నిశ్శబ్ద సరస్సు. ఒక అందమైన అడవిలో ఒక నిశ్శబ్దమైన సరస్సు ఉంది. ఆ సరస్సులో సరయు అనే తల్లిబాతు తన పిల్లలతో కలిసి నివసించేది. సరయు చాలా శాంత స్వభావురాలు. ఆమె ఎప్పుడూ నెమ్మదిగా ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఈదేది. సరయు వెనుక ఆమె చిన్న బాతు పిల్లలు వరుసగా వెళ్తుండేవి. పిల్లలు, మనం వెళ్ళేటప్పుడు నీటిని ఎక్కువగా కదిలించకూడదు, అందరూ హాయిగా ఉండేలా చూసుకోవాలి అని సరయు మెల్లగా చెప్పేది. ఆమె మాటలు విన్న పిల్లలు కూడా నిశ్శబ్దంగా ఈదడం నేర్చుకున్నాయి. ఒకరోజు సరస్సులో మీనా అనే చేప చాలా ఆందోళనగా అటు ఇటు తిరుగుతోంది. ఎవరో గట్టిగా నీటిని చిలకరించడం వల్ల మీనకు కోపమొచ్చింది. ఈ సరస్సులో ఎప్పుడూ ఇంతేనా, ప్రశాంతత లేదా అని మీన విసుక్కుంది. అది గమనించిన సరయు మెల్లగా మీన దగ్గరకు వెళ్ళింది. మీనా, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు? మనం నెమ్మదిగా మాట్లాడితే నీరు కూడా నిశ్శబ్దంగా మారుతుంది. నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకో అని సరయు దయగా చెప్పింది. సరయు మాటలకు మీన శాంతించింది. మరికొంత దూరంలో మందార అనే తాబేలు ఒక రాతిమీద కూర్చుని విచారంగా ఉంది. ఒడ్డున ఉన్న జంతువులు చేసే శబ్దాలకు మందారకు నిద్రపట్టడం లేదు. ఎంత గోల, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని మందార గట్టిగా అరిచింది. సరయు మందార దగ్గరకు వెళ్ళింది. మందార, నీవు అరిస్తే శబ్దం ఇంకా పెరుగుతుంది. కాని నీవు మౌనంగా ఉండి ప్రేమతో అందరినీ అడిగితే పరిస్థితి మారుతుంది అని మెత్తగా చెప్పింది. సరయు మాటల్లోని తియ్యదనం మందారను కదిలించింది. ఇంతలో ఒక పెద్ద కొమ్మ విరిగి సరస్సు మధ్యలో పడింది. అది మీనా ఈదే దారిని, మందార వెళ్లే దారిని అడ్డుకుంది. మీనా, మందార ఇద్దరూ కంగారుపడ్డారు. ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని వారు ఆందోళన చెందారు. సరయు అక్కడకు వచ్చి, భయపడకండి, మనం శాంతంగా ఆలోచిస్తే దీన్ని తొలగించవచ్చు, గొడవపడితే ఏదీ జరగదు అని చెప్పింది. సరయు సలహాతో మందార తన బలంతో కొమ్మను నెట్టగా మీనదారి చూపింది. సరయు వారికి సహాయం చేసింది. కొమ్మ పక్కకు తప్పుకుంది. సరస్సు మళ్లీ మునుపటిలా ప్రశాంతంగా మారింది. మీన సంతోషంగా ఈదడం మొదలుపెట్టింది. మందారకు మంచి నిద్రపట్టింది. సరయు తన పిల్లలతో కలిసి మళ్లీ ప్రయాణం కొనసాగించింది. చూశారా పిల్లలు, మనం ప్రశాంతంగా ఉంటే మన చుట్టూ ఉన్నవారు కూడా అలాగే ఉంటారు. దయగల మాటలు ఎంతటి సమస్యనైనా సులభంగా పరిష్కరిస్తాయి అని సరయు చెప్పింది. ఆ రోజు నుండి ఆ నిశ్శబ్ద సరస్సులో అందరూ సుఖంగా ఉన్నారు.